హలో అండి అందరికీ, welcome back to my channel Manju Praveen. So ఇవాటి మన వీడియోలో మసాలా గుత్తి వంకాయ కర్రీ నేను చూపించబోతున్నాను. సో వీడియో మొత్తం ఎండ్ వరకు చూ చూడండి అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోకి జర. ఇప్పుడు ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మసాలా కోసం నేను మిక్సీ జార్లో కొంచెం అంత కొబ్బరి అండ్ పుదీనా, పల్లీల పొడి వేసుకుంటున్నాను. సో ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాను పల్లీల పొడి, అదే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మసాలా సాజీరా, లవంగ, ఇలాచి, చెక్క ఇవి ఇవి కూడా మిక్సీ జార్లోనే వేసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకొని సో ఇలా మిక్సీ చేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, సో ఆ చింతపండు కూడా మిక్సీ జార్లోనే వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ కావాలో సో అంతే మనము చింతపండు నానబెట్టుకొని సో పేస్ట్ వేసేటప్పుడు చింతపండు వేసుకో. ఇక్కడ మిక్సీ జార్లోనే నేను కారం కూడా వేస్తున్నాను. రెండు స్పూన్లు రెండు రెండు స్పూన్ల సగం అయితే కారం వేసుకొని సో కొంచెం అంతా ఉప్పు వేస్తున్నాను. సో మన తర్వాత కావాల్సి వేసుకోవచ్చు. సో చింతపండు నానబెడతాం కదా, అదే వాటరు మిక్సీ జార్లోనే వేసుకొని మిక్సీకి వేసుకోవాలి బాగా మెత్తగా. ముందుగా నేను వంకాయలు అనేది ఇలా నాలుగు పచ్చలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ నాలుగు పచ్చలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఈ మసాలా పేస్ట్ అనేది దాన్ని నింపి పెట్టుకోవాలి. సో ఒక్కొక్కటి అలా చట్నీ చట్నీ ఉంటుంది, ఆ చట్నీ మొత్తం నింపి పెట్టుకోవాలన్నమాట. కొందరు వచ్చేసి ఆయిల్లోనే వంకాయ ఉడికించాక ఈ పేస్ట్ వేసేస్తారు అందులో. సో అలా కాకుండా ఇలా చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది ఇది ఇప్పుడు వంకాయ. అండ్ వచ్చేసి ఇక్కడ నేను గిన్నె పెట్టుకొని సో అందులో రెండు స్పూన్ల సగం రెండున్నర ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి సాజీర వేస్తున్నాను నేను. కొంతమంది జీలకర్ర ఆవాలు వేస్తారు. సో సాజీర వేయడం వల్ల మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. సో అది కొంచెం చిటపట అవుతుంటే అప్పుడు మనము ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు ఒకటేసారి నేను వేస్తున్నాను. ఒకసారి వేసుకొని మంచిగా ఆయిల్లో అంతా ఆనియన్ని మంచిగా ఒకసారిగా ఇలా కలుపుకోవాలి. సో ఈ ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ సో మాడిపోకుండా చూసుకోవాలి.
చూసారు కదా, సో మారుతూ ఉంటుంది ఆనియన్ కలర్ వచ్చేసి. సో ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. సో కొందరు వచ్చేసి నింపుడు వంకాయ ఎలా చేస్తారంటే, ఫస్ట్ ఆనియన్ ఆయిల్లో వేయించి, ఆ వేయించిన ఆనియన్ ఇప్పుడు మనము మిక్సీ జా మిక్సీ పెట్టుకున్నాం కదా, పల్లీలు, కొబ్బరి, కారం ఒకటితోనే ఎలా మిక్సీ పట్టుకున్నామో అందుట్లోనే చింతపండు వేసినట్లు ఈ ఉల్లిగడ్డ కూడా అందుట్లో వేసి మిక్సీ పట్టుకుంటారనమాట. సో అలా కాకుండా ఇలా చేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఇంకా నెక్స్ట్ ఇంకా నేను రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ వేసుకొని అండ్ పుదీనా కూడా వేసాను. అండ్ ఒక స్పూన్ సగం పసుపు వేసుకొని ఇలా మంచిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి ఎలా ఉందో. సో ఇలా మంచిగా అల్లం వెల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనము నింపుడు వంకాయ వంకాయలు ఉంటాయి కదా, సో ఆ మసాలా వంకాయ అనేది ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో అన్ని నింపుడు వంకాయలు వేసుకున్నాక సో మొత్తం ఒకసారిగా కలుపుకోవాలన్నమాట. సో ఆయిల్లో మొత్తం వేసుకొని అండ్ చట్నీ ఉంటుంది, ఆ మసాలా ఉంటుంది కదా, సో ఆ మసాలా కూడా అందుట్లోనే వేసుకొని మొత్తం అంతా ఆయిల్లో వంకాయ కలిసేలా మొత్తం కలుపుకోవాలి. సో ఒక టూ మినిట్స్ అలా టూ మినిట్స్ అలా ఆయిల్లోనే వంకాయ అనేది ఉడికించుకోవాలన్నమాట. సో ఆయిల్లో వంకాయ ఉడికితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఒక టూ మినిట్స్ ఆయిల్లోనే ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము కొంచెమంత వాటర్ పోసుకోవాలన్నమాట. అండ్ మిక్సీ జార్ ఉంటుంది కదా, సో అందులో చెట్టు ఉందని చెప్పేసి నేను అందులోనే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని సో అవే వాటర్ అనేది నేను ఇక్కడ వేసాను. చూసారు కదండి. సో వాటర్ పోసాక కూడా అండ్ మనం మనకి ఎంత వాటర్ వేసుకోవాలనేది మన ఇష్టం అనమాట. సో నేనైతే ఒక టూ గ్లాస్ వాటర్ పోసుకొని సో ఇప్పుడు దాన్ని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. సో మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి కర్రీ అనేది. సో ఉడుకుతూ ఉడుకుతూ దగ్గరికి అవుతుంది, దగ్గరికి అవుతుంటే మాడిపోతుంది అనమాట. అండ్ మధ్యలో కలుపుకుంటూ చూ చూసుకోవాలి.
అంటే నేను వంకాయ అనేది ఉడికిందా లేదా అని ఇలా చూస్తున్నాను. సో వంకాయ అనేది ఉడుకుందా లేదా చూసి, ఉడకకుంటే ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. సో నాకైతే కొద్ది ఉడకలేదనమాట. సో అందుకని చెప్పేసి నేను ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దామని చెప్పేసి అలాగే ఉంచాను. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర ఇలా లాస్ట్లో వేసుకుంటున్నాను, వేసుకోవాలి. నేను ఫస్ట్లోనే వేసుకున్నాను కొంచెం అంతా. సో లాస్ట్లో కూడా కొంచెం వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను వచ్చేసి రెండు స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కూడా సో లాస్ట్లోనే ధనియాల పొడి వేసుకోవాలి. సో వేసాక ఒక్కసారిగా ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. సో దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ అలా బాగా ఉడికించుకోవాలి. ఉడకపెట్టి ఒక టెన్ మినిట్స్ అలా బాగా ఉడికించుకుంటే సో ఇంకా మసాలా గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇంతే ప్రాసెస్ కదండి మసాలా గుత్తి వంకాయ కర్రీ నేను ఎలా చేశానో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ చెప్పడం కంటే మీరు ఒకసారి ట్రై చేస్తే ఇలా ఉండే ఇలా ఉంది అనేది మీకు తెలుస్తుంది. అండ్ నా వీడియో కనుక మీరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.